ఎందరో మహానుభావులు, అందులో మా బొబ్బెళ్లపాటి గోపాలకృష్ణ సాయి ఒకరు. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని గొప్పవాళ్ళు అనుకుంటారు. కానీ అందరూ బాగుండాలి, అందరి కోసం నేనేమైపోయినా పర్వాలేదు అనుకునేవాడే మా బొబ్బెళ్లపాటి గోపాలకృష్ణ సాయి. అటువంటి రత్నం, అటువంటి వజ్రం, అటువంటి మహోన్నతమైన వ్యక్తి పుట్టిన గ్రామంలోనే మేము పుట్టడం మా పూర్వజన్మ సుకృతం. మేము ఎన్నో జన్మల పుణ్యం చేసుకుంటే గానీ ఇలాంటి గ్రామంలో పుట్టాము అని అందరూ అనుకునేలా చేసే మహానుభావుడు మా బొబ్బెళ్లపాటి గోపాలకృష్ణ సాయి. అటువంటి మహానుభావుడు ఇప్పుడు ఈ గ్రామంలో ఈ బస్సులో ఉన్న జనమంతా కూడా ఆయన కోసం హైదరాబాద్ రవీంద్ర భారతికి బయలుదేరుతున్నారు. మరి ఎక్కడో మారుమూల గ్రామంలో ఉన్న ఈ జనమంతా రవీంద్ర భారతికి వెళ్ళటానికి కారణమేంటో చూద్దామా? ఎన్టీఆర్ జిల్లా చందర్లపాడు మండలం ఒక మారుమూల ప్రాంతమైన బొబ్బెళ్లపాడు అనే గ్రామం నుండి రవీంద్ర భారతికి ఈ బస్సు ప్రయాణం కాబోతుంది. దానికి కారణమైన ఆ మహోన్నతమైన వ్యక్తి గురించి ఒక్కసారి తెలుసుకుందాం. ఈయన అద్భుతమైన కళాకారునిగా, అచ్చమైన ప్రజాసేవకుడిగా, మచ్చలేని మనిషిగా, కళల్ని కళాకారుల్ని ఆదరించే ఆత్మబంధువుగా అనర్గళంగా సేవలను అందిస్తున్న మా బొబ్బెళ్లపాటి శ్రీ గోపాలకృష్ణ సాయి గారికి మా శతకోటి వందనాలు. కళాకారుడిగా, ప్రజానాయకుడిగా రెండు విరుద్ధమైన పడవలపై ఎన్నాళ్ల నుంచో ప్రయాణం చేస్తూ ఎన్నెన్నో విజయాలను ఆయన సొంతం చేసుకున్నారు. ఈ ప్రజాసేవకు కుటుంబ బంధాలు అడ్డుపడతాయేమో అని భావించి బ్రహ్మచారిగానే మిగిలిపోయిన ఒక మహానుభావుడు, మానవ మహా ఋషివర్యుడు మా బొబ్బెళ్లపాటి గోపాలకృష్ణ సాయి. వ్యక్తిగత సుఖాలకు అలవాటు పడితే సమాజ సేవ అసాధ్యమని తలచి సొంత ఇంటిని, ఎలాంటి ఆస్తుల్ని సమకూర్చుకొని సాధారణ వ్యక్తి మా బొబ్బెళ్లపాటి గోపాలకృష్ణ సాయి. సొంత అన్నదమ్ములతోనే ఉంటూ ఆయన కట్టుకునే బట్టలు తప్పితే ఎటువంటి ఆస్తి కూడా తన సొంతం కాని ఒక సామాన్యుడు మా బొబ్బెళ్లపాటి గోపాలకృష్ణ సాయి. రంగస్థల రేడియో కళాకారునిగా సాంఘిక నాటకాల్లో అద్భుతంగా నటించారు. 30 సంవత్సరాలు విభిన్న పాత్రలలో నటించి అందరినీ మెప్పించారు. ఆయనకు 25 సంవత్సరాలు ఉండగానే సర్పంచ్ ఎన్నికలు జరిగితే 1970లో ఆంధ్రప్రదేశ్లోనే మొట్టమొదటిసారిగా 25 సంవత్సరాలు ఏకగ్రీవంగా 1970 నుండి 1995 వరకు కూడా సర్పంచిగా కొనసాగించారు. తర్వాత రిజర్వేషన్ల వల్ల 1995 నుండి 2001 వరకు తప్పించి మళ్ళీ తిరిగి 2001లో సర్పంచ్ అయ్యారు. అక్కడి నుండి కూడా 2011 వరకు కొనసాగించారు. 2009లో ఉత్తమ సర్పంచ్గా రాష్ట్రపతి బంగారు పతకం అందుకున్నారు.
మండలం, సమితి, జిల్లా స్థాయిలో ఉత్తమ సర్పంచ్గా అవార్డులు అందుకున్నారు. కృష్ణా జిల్లా కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షుడిగా విజయవంతంగా పనిచేశాడు. తన జీవితం తన కోసం కాదు, ప్రజల కోసం అని నమ్ముతూ ఆయన జీవితం మొత్తం కూడా సేవకే అంకితం చేసేశాడు. ఒక సామాన్య రైతు కుటుంబంలో జన్మించి ఉద్యోగాన్ని, వివాహాన్ని కూడా రద్దు చేసుకొని వద్దు అనుకొని నాటి నుండి నేటి వరకు ప్రజాసేవే కర్తవ్యంగా జీవిస్తున్న ఒక మహోన్నతమైన వ్యక్తి మా బొబ్బెళ్లపాటి గోపాలకృష్ణ సాయి గారు. అటువంటి పెద్ద వ్యక్తిని ఆయనే దిక్కుగా భావించి వాళ్ళ తమ్ముళ్ళిద్దరూ శ్రీ రాధాకృష్ణ సాయి అలాగే శ్రీ బాలకృష్ణ సాయి కూడా రామ లక్ష్మణులుగా ఆయనకు చేదోడు వాదోడుగా నిలిచి ఆయన సేవలకు పాత్రులయ్యారు. 2012లో కూడా ఇదే రవీంద్ర భారతి ఆడిటోరియంలో కిన్నెర ఆర్ట్స్ థియేటర్స్ వారు శ్రీ గోపాలకృష్ణ సాయి గారికి 68వ సంవత్సరం పుట్టినరోజు సందర్భంగా స్వచ్ఛంద సేవారత్న బిరుదును అందజేశారు. ఆయన సేవలు ఇప్పటికే మా ఊరు 4 తరాలు కూడా చూస్తూనే ఉన్నాయి. దేవాలయాలు, చర్చీలు, కుల మత భేదం లేకుండా కళ్యాణ మండపాలు, గ్రామ దేవతలు ఇలా ఎన్నింటినో మా గ్రామానికి అందజేశారు. అసలు మా ఊరు పేరు కూడా తెలియని అటువంటి ప్రాంతాన్ని ఎంతో అభివృద్ధి చేసిన మహోన్నతమైన వ్యక్తిగా ఆయన నిలిచారు. ఆయన ఉన్నన్నాళ్ళు కూడా ఏ వ్యక్తికి ఏ సేవలు కావాలన్నా, ప్రభుత్వం నుంచి ఏది అందాలన్నా ఎటువంటి ఇబ్బందులు పడకుండా అన్నీ అందేలా మాకు ఎన్నో సేవలు చేశారు. ప్రతి 2 ఇళ్లకు కూడా వీధి లైట్లు ఉంటాయి. ప్రతి బజారుకు సిమెంట్ రోడ్డు ఉంటుంది. అసలు ఎంతో చక్కగా పచ్చదనంతో గ్రామమంతా నిండిపోతుంది. గుళ్ళు, గోపురాలు, చర్చిలు అన్నీ కూడా ఏ ఇబ్బంది లేకుండా గ్రామంలో ఏది జరగాలన్నా కూడా సాంస్కృతిక రంగాల్లో కానీ ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్నీ అందజేశారు. ఆయన ఉన్నన్నాళ్ళు నా గ్రామానికి ఎటువంటి లోటు రాకూడదు అని చెప్పి ఆయన జీవితం మొత్తం త్యాగం చేస్తూ ప్రజల కోసం పాటు పడుతూనే ఉన్నారు. ఆయన సేవలు నిండు నూరేళ్లు మా గ్రామానికి అందాలని మా ఊరి ప్రజలు, సేవకులు అందరం కూడా కోరుకుంటున్నాం. అలాగే నిజాయితీకి నిలువెత్తు రూపం, కళలకు ప్రాణం పోసే ఒక మహోన్నతమైన వ్యక్తిగా మా గ్రామంలో బళ్ళారి రాఘవ కళావేదికను నిర్మించి నేటికి 62 సంవత్సరాలు పూర్తి అయ్యాయి. ఇటువంటి మహనీయుడు ఎక్కడో కానీ ఉండరు. అలాంటి వ్యక్తి మా గ్రామంలోనే ఉండటం, మా గ్రామంలోనే పెరగటం, మా గ్రామం చేసుకున్న ఎన్నో జన్మల పుణ్యఫలం, మా అదృష్టంగా దీన్ని భావిస్తూ ఉన్నాం. అటువంటి వ్యక్తి మళ్ళీ రెండోసారి రవీంద్ర భారతికి వచ్చి ఇలా సన్మానం చేయించుకోవటం మా అందరికీ ఎంతో ఆనందంగా ఉంది. ఆయనకు జరిగే ఈ సన్మానం మా అందరికీ గౌరవాన్ని పెంచింది.
సంగమం ఫౌండేషన్ ఆధ్వర్యంలో బొబ్బెళ్లపాటి శ్రీ గోపాలకృష్ణ సాయి గారికి సామాజిక సాంస్కృతిక జీవిత వజ్రోత్సవం జరిగింది. సంగమం జీవన సాఫల్య పురస్కారం 2025 ప్రధానోత్సవం. ఇది 15/10/2025 బుధవారం సాయంత్రం 5:30 హైదరాబాద్ రవీంద్ర భారతిలో జరిగింది. 60 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ సేవకుడిగా, 40 సంవత్సరాలు పంచాయతీ సర్పంచ్ సేవకుడిగా, రెండుసార్లు నందిగామ అసెంబ్లీకి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేసిన బొబ్బెళ్లపాటి గోపాలకృష్ణ సాయి గారికి సొంత ఇల్లు కానీ, గజం స్థలం కానీ, బ్యాంకు బ్యాలెన్స్ కానీ లేని అతి సాధారణ వ్యక్తి, ఆదర్శ వ్యక్తి, నిజాయితీకి నిలువెత్తు రూపం, జీవితానికి మారుపేరు బొబ్బెళ్లపాటి శ్రీ గోపాలకృష్ణ సాయి గారు. అటువంటి గోపాలకృష్ణ సాయి గారికి సంగమం ఫౌండేషన్ ఆధ్వర్యంలో బొబ్బెళ్లపాటి శ్రీ గోపాలకృష్ణ సాయి గారి సామాజిక సాంస్కృతిక వజ్రోత్సవ వేడుక ఘనంగా జరిగింది. ఇందుకు గౌరవ అతిథులుగా మాజీ మంత్రివర్యులు, ప్రస్తుత శాసనసభ్యులు అవనిగడ్డ శ్రీ మండలి బుద్ధప్రసాద్ గారు, అలాగే మైలవరం శాసనసభ్యులు శ్రీ వసంత కృష్ణప్రసాద్ గారు, అలాగే పార్లమెంట్ మాజీ సభ్యులు శ్రీ నర్రెడ్డి తులసిరెడ్డి గారు, అలాగే తెలుగుదేశం పార్టీ సీనియర్ నేత శ్రీ వర్ల రామయ్య గారు, అలాగే ఏపీ నాటక అకాడమీ చైర్మన్ శ్రీ గుమ్మడి గోపాలకృష్ణ సాయి గారి ఆధ్వర్యంలో ఈ సన్మానం ఘనంగా నిర్వహించారు. ఈ సన్మానానికి ప్రారంభకులుగా శ్రీమతి మంజు భార్గవి గారు, ప్రఖ్యాత నటి, నర్తకి, ఎన్నో సినిమాల్లో మనల్ని అలరించిన ఆ మహానటి ఈరోజు ఈ కార్యక్రమానికి హాజరవ్వటం అందరినీ సంతోషపరిచింది. ఇంకా సినీ రంగంలో ప్రముఖుడైన శ్రీ సుద్దాల అశోక తేజ గారు, ప్రముఖ కవి, సినీ గీత రచయిత, విశిష్ట అతిథిగా వేదికను అలంకరించారు. అలాగే బొబ్బెళ్లపాటి గోపాలకృష్ణ సాయి అంటేనే కళలకు మారు రూపం, నిలువెత్తు రూపం. మరి అటువంటి మహనీయుడికి జరిగే ఈ ఉత్సవంలో అటువంటి కళలు జరగకుండా ఉంటాయా? తప్పకుండా జరుగుతాయి. శ్రీమతి ప్రఖ్యా జయశ్రీ గారి శిష్య బృందంచే బృంద గీతాలాపన, శ్రీ జంగిరెడ్డి గారిచే జానపద గీతాలు, శ్రీమతి వేదవతి భాగవతారాణిచే పద్యలాపన, శ్రీమతి భూదేవి గారిచే లలిత గీతాలాపన, శ్రీ నండూరి లక్ష్మణరావు మరియు కుమారి శశివదనచే ఆపాద మధురాలు, శ్రీమతి సీతక్కచే సామాజిక చైతన్య గీతాలాపన. ఇంకా ఇటువంటి ఎన్నో కార్యక్రమాలు ఆయన కోసం ఎందరో ఎక్కడెక్కడి నుంచో వచ్చారు. గుంటూరు జిల్లా నుంచి కూడా ఆయన కోసం చందర్లపాడు, గుంటూరు జిల్లా మారుమూల ప్రాంతాల నుంచి కూడా రవీంద్ర భారతికి చేరుకున్నారు. ఇదంతా కేవలం ఆయన మీద ఉన్న అభిమానంతో మాత్రమే.
మూలన పడిపోతున్న సాంస్కృతిక కళలకు జీవం పొయ్యాలనే సంకల్పమే ఆయన ఎప్పుడూ కూడా పోరాడుతూనే ఉన్నారు. ఇప్పటికీ కూడా వారి కోసమే నిరంతరం కృషి చేస్తూ ఉంటారు. సమాజంలో చాలామంది వెనకబడిపోతున్నారు. అటువంటి సాంస్కృతిక కార్యక్రమాలు ఈ రోజుల్లో కనుమరుగైపోతున్నాయంటూ ఆయన బాధను తెలియజేస్తూ ఉంటారు. ఎప్పుడూ కూడా అటువంటి వాళ్లకు సేవలు చేయాలి, ఇంకా వాళ్ళను ఉద్ధరించాలి, ఇంకా వాళ్ళు సమాజంలో ఇంకా పైకి రావాలి, వాళ్ళ కోసం సేవలు అందించాలి, వాళ్లకు బస్సు సౌకర్యాలు అందించాలి, ఫ్రీ బస్సు ప్రయాణం చేయాలి, వాళ్లకు ప్రతి నెల పెన్షన్ రావాలి, ఇలా వాళ్ళ కోసం ఎన్నో ఎన్నో త్యాగాలు చేస్తూ ఉన్నారు, ఎంతో కృషి చేస్తూనే ఉన్నారు. ఇప్పటికీ కూడా వాళ్ళ కోసం నా ఊపిరి పోయేలోపు నేను వాళ్ళ కోసం ఏదో చేసే పోవాలి అన్న సంకల్పంతోనే ఎప్పుడూ కూడా ముందుంటారు. మరి ఇంతటి గొప్ప వ్యక్తికి ఇలాంటి సన్మానం చాలా తక్కువ. చూశారు కదా, మా కుటుంబ ఆత్మీయుడు, మా నాన్నగారికి మిత్రుడు అయినటువంటి మా బొబ్బెళ్ళపాటి గోపాలకృష్ణ సాయి గారి కోసం చూసారా, ఇక్కడ ఉన్నదంతా మా ఫ్యామిలీ, ఓన్లీ మా కుటుంబం మాత్రమేనండి. మా కుటుంబంలో ప్రతి ఒక్కరూ కూడా, మా అన్నలు వదనలు అందరూ కూడా వచ్చాము. చూశారు కదా, అందరూ అతిథులు చక్కగా ఆయనకిచ్చిన అవార్డులు. ఇటువంటి గోపాలకృష్ణ సాయి గారు మా గ్రామంలో పుట్టడం మేము చేసుకున్న అదృష్టం, అదే గ్రామంలో మేము ఉండటం మా పూర్వజన్మ సుకృతంగా భావించి అటువంటి వ్యక్తి కోసం మా కుటుంబం అంతా కదిలి వచ్చింది. చూశారు కదా, అందరూ మా కుటుంబ సభ్యులు కేవలం కూడా. ఇటువంటి వ్యక్తి మా నాన్నగారికి మిత్రుడు, మా ఫ్యామిలీకి ఆత్మ బంధువు అవటం మాకు ఎంతో అదృష్టంగా, మాకు ఎంతో గౌరవంగా ఉంది. ఆ వ్యక్తి కోసం చుట్టూ చూశారు కదా, కేవలం మా నలుగురు అన్నలు కూడా ఆయన చుట్టూ ఎప్పుడూ ఉంటారు. ఆయన సేవలకు వాళ్ళెప్పుడూ ముందు నిలబడతారు. ఆయనకు ఏ సాయం కావాలన్నా మా కుటుంబం కూడా ఆయనకు వెన్నంటూ ఉంటూ ఆయన్ని ముందుకు నడిపిస్తూనే ఉన్నారు. నా అన్నలందరూ కూడా ఆయన తోడు నిలబడి ఎప్పుడూ కూడా ఎటువంటి సాంస్కృతిక కార్యక్రమమైనా, ఎటువంటి గుడి సేవలైనా సరే అన్నింటికీ కూడా ముందు నిలబడతారు. ఆయన సేవల్లో వీళ్ళు కూడా పాలు పంచుకుంటూ ఉంటారు. అటువంటి వ్యక్తి మా కుటుంబంలో ఒకళ్ళు అవ్వటం, మా నాన్నగారికి మిత్రులు అవ్వటం, మా కుటుంబంతో సంబంధం ఉండటం మా అదృష్టంగా మా కుటుంబం అంతా కూడా ఎంతో ఆనందంగా ఉంటాం. ఆయన సేవలను మేము ఎప్పటికీ మర్చిపోం. జై బొబ్బెళ్ళపాటి గోపాలకృష్ణ సాయి గారికి మా పాదాభివందనములు.